అదే ఇప్పుడు మనం కొన్ని రకాల వెరైటీస్ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆ కోత పరద దాటిపోయిందంటే మొత్తం కింద పడుతుంది.
కింద పడుతుంది,
అలాగే మనం ఇది హార్వెస్ట్ చేస్తుంటే గింజలు మొత్తం రాలిపోతూ ఉంటాయి.
రాలిపోతుంది.
ఇందులో మనకి ఏమైనా గింజరాల గుణం మీకు ఏమైనా కనిపిస్తుందా?
ఇప్పుడు మనం గొలుసు పట్టుకొని ఊపినా కూడా ఒక గింజ కూడా రాలడం రాలినట్టు అనిపిస్తలేదు.
ఉమ్.
ఎందుకంటే గట్టితనంగా ఉన్నది. మనం ఇట్లా లాగితే తప్ప ఆ గింజ ఊసిపోయేటట్టు లేదు.
ఉమ్. ఓకే అండి. అసలు ఇది ఏం భూమి అండి ఇది?
ఇది చౌడు నేల భూమి.
అంటే మొత్తం చౌడు.
మొత్తం చౌడు అంటే ఇక మధ్యలో ఇన్ని ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుండి చేస్తున్నాం కాబట్టి ఆ రకంగా చౌడుకు దిగిపోయింది.
ఉమ్. అంతేనా?
ఆ ఎర్ర నేల నుండి చౌడుకు దిగిపోయింది.
అంటే ఇప్పుడు మనకు చౌడు భూమిలో కూడా తట్టుకొని ఇంత బాగా వచ్చిందంటే ఇది మొత్తం కూడా సీడ్ గొప్పతనమే.
సీడ్ గొప్పతనమే.
రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మనమైతే ఈరోజు వచ్చేసి నెల్లుట్ల గ్రామము, జనగాం జిల్లాలో అయోధ్య రాములు గారితో మనం ఉన్నామండి. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఆహార పంటలలో ఎక్కువగా సాగు చేస్తున్నటువంటి పంట అదే వరి పంట అండి. రైతులకు ముఖ్య గమనిక, విత్తన ఎంపిక అనేది ఎప్పుడైనా కూడా మన ప్రాంతానికి అనుకూలంగా ఉండి రోగాలను తెగుళ్లను తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే విత్తన రకాన్ని రైతన్న ఎంచుకున్నప్పుడే రైతన్నలకు అధిక దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయి. అయితే ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ కనుక చూసుకున్నట్లయితే Laxmi seeds వాళ్ళది చార్మి అండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ రాములు వచ్చేసి ఈ సంవత్సరమే కొత్తగా వేసాడు. అయినా కూడా ఒక ఎకరానికి వచ్చేసి ముప్పై ఐదు నుండి నలభై క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉన్నట్లుగా ఈ రైతు చెప్తున్నారు. మరి ఈ విత్తనం యొక్క గుణగణాలు ఏమిటి అనేది మొత్తం కూడా మనము రాములు గారి మాటల్లోనే ఇందాము. మీ యొక్క పేరు, మీ యొక్క ఏరియా ఒకసారి చెప్పండి.
నా పేరు అయోధ్య రాములు, మాది నెల్లుట్ల గ్రామం, లింగాల గణపురం మండలం, జనగామ జిల్లా.
మీకు ఈ వ్యవసాయం అనేది ఎన్ని ఎకరాలు ఉంది?
ఇప్పుడు మూడు ఎకరాలు ఉన్నది.
మూడు ఎకరాలు ఉంది.
మూడు ఎకరాలల్లా రెండు ఎకరాలు వరి పొలం నాటు పెడుతుంది. ఎక్కువ వరి వరి వేస్తాం, పత్తి వేస్తాం.
అంటే వరి, పత్తి రెండు రకాల పంటలు ఇస్తారు.
రెండు రకాలు. ఇక్కడ కాకుండా వేరే పత్తికి వేరే ఉన్నది. వరికి మాత్రం ఈ ఇండ్లని రెండు ఎకరాలలో కాస్తు చేస్తాం.
ఓకే, మీరు ఎన్ని సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నారు?
గత ముప్పై సంవత్సరాల నుండి నేను వ్యవసాయ ఫీల్డ్లో ఉన్నా. కాకపోతే ఏంటంటే ఇక లేబరు ఇవన్నిటికి ఉంటుంది. ఇక కొంచెం ఈ మూడు సంవత్సరాల నుండి శ్రద్ధతోటి చేస్తున్న ఈ వ్యవసాయము. లక్ష్మీ సీడ్ వాళ్ళు చార్మి వరిని ప్రపోజ్ చేసిండ్రని మా పక్క విలేజ్ రైతు చెప్తే ఈ సీడ్ తెచ్చి పెట్టినాము. చాలా బాగుంది.
అంటే మీరు ఈ సంవత్సరం వేసిండ్రు?
ఈ సంవత్సరం ఈ కారే వర్షాకాలమే వేసిన.
ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
ఎకరంన్నర, ఎకరం ఇరవై గుంటలు.
ఎకరం ఇరవై గుంటలలో వేసిండ్రు.
అసలు
ఓకే, మనకు ఒక ఎకరానికి ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది?
ఇప్పుడు ఈ వరిని చూస్తే మాత్రం ముప్పై ఐదు క్వింటాల వరకు దిగుబడి వస్తుందని నేను ఆశిస్తున్నా. ఇది ఇది ఇంకెక్కువ పెట్టుబడి పెట్టి మంచిగా శ్రద్ధతోటి చేస్తే కంపెనీ వాళ్ళు ప్రపోజ్ చేసి ఈ సీడ్ యొక్క గుణగణాలని వాటి సస్యరక్షణ గురించి చెప్తే ఇంకా బాగుంటుంది. మాకు అనుభవం లేకనే ఈ సీడ్ వేసి చేసినాం. దీని వల్ల మంచిగానే వచ్చింది, చాలా బాగుంది.
బాగానే ఉంది, ఇప్పుడు మీరు గత ముప్పై సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నారు. మీరు గతంలో కూడా ఎన్నో రకాల వెరైటీస్ మీరు సాగు చేసి ఉంటారు. అంటే మీరు గతంలో ఉన్న వాటికి ఉన్న ఈ లక్ష్మీ సీడ్స్ వాళ్ళది ఈ చార్మిలో మీరు స్పెషల్గా మీరు ఏం గమనించారు?
ఇప్పుడు దీంట్లో ఒకటి ఏంటంటే నారు మొలక పోసిన కానుండి ఎలాంటి చీడపీడలు ఆశించేటట్టు లేదు, మంచిగా ఉన్నది. మళ్ళీ పోతే కర్ర చాలా ఏపుగా పెరిగి మంచిగా గొలుసు కూడా బాగా ఇడుస్తుంది.
నిలబడే తత్వం అది అడ్డం పడేది లేదు, గింజలు రాలటం లేదు.
ఉమ్. ఉమ్.
ఒక్కొక్క గ- గింజ గొలుసుకు దాదాపు రెండు వందల నుంచి రెండు వందల యాభై నుంచి మూడు వందల గింజలు ఇప్పుడు ఉన్నాయి ప్రస్తుతము.
ఉమ్.
ఇంకా మంచిగా ఉంటే నాలుగు వందల వరకు కూడా రావచ్చు.
ఓకే బాబాయ్, మనకు గత ఒక వారం రోజుల క్రితం చూసుకున్నట్లయితే ఇది మన ఏరియాలో వచ్చేసి ఈ వర్షాలు అనేవి చాలా ఎక్కువ పడ్డాయి.
అవును.
అప్పుడు చూసుకున్నట్లయితే ఎక్కువగా వచ్చేసి మనకు కాటుక తెగులు అని రకరకాల చీడపీడల సమస్యలు, ఈ రోగాలు అనేవి బాగా వచ్చినాయి.
అది
అలాంటి సమస్యలు ఏమన్నా ఇందులో ఏమన్నా ఉన్నాయా?
అలాంటి సమస్య ఏది లే, కనీసం దోమ కూడా ఆశించలే, తెల్ల కంకి కూడా ఆశించలే, అదే మొగి పురుగులు అనేది అది కూడా ఆశించలే.
ఉమ్.
పక్క చేనులో ఉన్నా కూడా ఇండ్లకు రాలేదు.
ఉమ్. రాలేదు.
అయితే దీని త- గుణం త- రోగాలను తట్టుకునే గుణం లక్ష్మీ సీడ్ వారి అది మా- దీనికి చార్మిక్ ఉన్నదని నేను అనుకుంటున్నాను. అంటే అట్లా ఉండేపటికనే ఇక్కడ ఏం రాలేదు అని ఇందులో మంచి వెరైటీ ఉన్నది అని చెప్పి అన్నారు.
ఉమ్.
ఇక ప్రతిసారి దీన్ని పెట్టుకుంటూ పోతేనే ఇంకా మరి పోయినసారి కంటే ఇంకా మంచిగా చేసుకుంటే ఇంకా ఎక్కువ వస్తుంది దిగుబడి అని చెప్తున్నాను.
ఓకే బాబాయ్, ఇది మొత్తం కూడా మీరైతే ఒక ఎకరం ఇరవై గుంటలలో వేసిండ్రు.
అవును.
ఓకే, ఇది మొత్తం కూడా ఇది ఎన్ని రోజుల పంట? అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నది నూట ఇరవై రోజుల పంట.
నూట ఇరవై రోజుల పంట. అంటే ఇప్పుడు పదిహేను రోజులు దాటింది, వర్షాల కారణంగా కోతకు లేట్ అయింది.
అంటే కోతకు లేట్ అయింది.
నూ- ఆ, నూట ఇరవై రోజుల వరకే మనకు పంట వచ్చేసింది.
ఓకే బాబాయ్, అంటే ఇది మనకు ఐకేపీ సెంటర్లో దీన్ని అమ్ముకోవచ్చా మనం?
ఆ, చూసి అమ్ముకోవచ్చు. దానికి గట్టి గింజలు మేలు రకం నంబర్ వన్ కిందనే అమ్మడానికి వీలుంటది.
ఉమ్. అంటే మనకు ఏ గ్రేడ్లో ఐకేపీలో మనం అమ్ముకోవచ్చు అమ్ముకోవచ్చు.
ఏ గ్రేడ్ అమ్ముకోవచ్చు. గొలుసు మొదటి నుండి కొస వరకు కూడా ఎలాంటి తాళ్ళు కూడా పోలేదు.
మనకు అన్ని రకాల గింజలు కూడా మనకు పాలు పోసుకుంటాయి, బాగుంటాయి.
అన్ని రకాలు కూడా మంచిగా పాలు పోసుకొని మంచిగా ఉన్నాయి. ఆ, వీ- ఇప్పుడు కర్రలు వీనేటప్పుడు కూడా ఒకే రకం ఒకేసారి మొద- తడప తడప కాకుండా ఒకేసారి అన్ని కూడా.
అంటే అన్ని కూడా. ఓకే, అంటే ఇది వచ్చేసి మనకు పది కేల రూపంలో, ఇరవై కేల రూపంలో ఈ బ్యాగ్స్ అనేవి మనకు అందుబాటులో ఉంటాయి.
అందుబాటులో ఉన్నాయి.
మనము ఎన్ని కర్రలుగా మనము వరిని అట్లా వేసుకోవాలి?
నేను రెండు మూడు కర్రలు వేపించిన.
ఉమ్.
ఇప్పుడు దాదాపు బ- నాటు పెట్టినాక ఒక ఇరవై పిలకలు, పద్దెనిమిది ఇరవై పిలకల వరకు వచ్చినది.
ఉమ్.
ఉన్నవరైనాకైతే దట్టు దంటు మంచి కట్టి కర్ర మాత్రం స్టాండర్డ్ గా నిలబడుతుంది.
ఉమ్. అంటే అధిక గాలులు, అధిక వర్షాలు వచ్చినా కూడా ఈ రకం అనేది క్రింద పడిపోకుండా తట్టుకునే గుణం దీనికి ఉన్నది.
తట్టుకునే దినం ఉంది. రేపు హార్వెస్టర్ కోసినా కూడా గింజ రాలే తత్వం ఏం లేదు,
ఉమ్, అదే మనకు ఈ మబ్బులు అనేవి ఎక్కువ ఉన్నప్పుడు బేసిక్గా చూసుకున్నట్లయితే ఈ దోమపోటు అనేది ఎక్కువ వస్తూ ఉంటది.
వస్తుంటది.
అలాంటి సమస్యలు ఏమన్నా ఇందులో ఏమన్నా మీరు గమనించిందా?
ఇందులో ఏది కనిపించలే, దోమపోటు అనే కనిపించలే, లేదు.
దోమపోటు కూడా లేదు.
వేరే విత్తనాలకు దోమపోటు వచ్చింది, వచ్చి గుంపులు గుంపులుగా పోయినాయి.
ఉమ్.
ఇందులో మాత్రం ఎలాంటిది లేదు.
ఓకే, అంటే మీరు వచ్చేసి ఇందులో మీరు ఎలాంటి మేనేజ్మెంట్ మీరు పాటించిండ్రు? అంటే ఎన్నిసార్లు ఎరువులు వేసిండ్రు, ఎలాంటి మందులు స్ప్రే చేసిండ్రు?
ఇప్పుడు నాటేసినప్పుడు డిఏపి వేసేది ఉండే, వర్షాలు ఎక్కువ ఉండే వరకు నా వేయలేదు. ఒక ఇరవై రోజుల తర్వాత fourteen thirty five fourteen urea కలిపి వేసేసినాం.
ఉమ్. వన్ టైం మాత్రమే.
వన్ టైం మాత్రమే, ఇక ఎప్పుడు వేయలే.
మరి ఇప్పుడు కొన్ని ఏరియాలలో చూసుకుంటే అంటే మూడు సార్లు వేస్తారు, నాలుగు సార్లు వేస్తారు, అయినా మాకు దిగుబడి వస్తలేదు అని మొరపెట్టుకుంటా ఉంటారు రైతులు.
ఆ, అట్లా మొరబెట్టుకున్నారు పక్క రైతులు కూడా, ఇదేంది నువ్వు తెచ్చిన సీడ్ ఏంది, నువ్వు పండించే అసలు కనబడవు ఇక్కడ, అట్లాంటి పరిస్థితిలో కూడా నీ ఊరి మంచిగా ఉన్నదని చెప్పి వాళ్ళు కూడా అడిగినారు.
ఉమ్.
అడిగితే ఇట్లా చెప్పేసిన లక్ష్మీ సీడ్ వారి ఆ, చార్మి వరి బా విత్తనాలు బాగున్నాయి, మీరు కూడా పెట్టండి అని చెప్పిన.
ఉమ్. ఉమ్. అంటే దీన్ని వచ్చేసి మనం వానాకాలంలో యాసంగిలో రెండు పంటలుగా సాగు చేసుకోవచ్చు.
రెండు పంటలుగా సాగు చేసుకోవచ్చు, చాలా బాగున్నది.
సాగు చేసుకోవచ్చు. ఓకే అండి. అంటే మీ ఏరియాలో వచ్చేసి మీరైతే ఐకేపీ సెంటర్లో అమ్ముతారు. మీకు ఇది ఒక క్వింటాల్కి ఎంత పోతుంది ఐకేపీ సెంటర్లో?
అవును.
అంటే దొడ్డు రకాలు.
ఇరు- రెండు రెండు వేల మూడు వందల చిల్లర.
ఉమ్. ఓకే అండి. అసలు ఇది ఏం భూమి అండి ఇది?
ఇది చౌడు నేల భూమి.
అంటే మొత్తం చౌడు.
మొత్తం చౌడు అంటే ఇక మధ్యలో ఇన్ని ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుండి చేస్తున్నాం కాబట్టి ఆ రకంగా చౌడుకు దిగిపోయింది.
ఉమ్. అంతేనా?
ఆ ఎర్ర నేల నుండి చౌడుకు దిగిపోయింది.
అంటే ఇప్పుడు మనకు చౌడు భూమిలో కూడా తట్టుకొని ఇంత బాగా వచ్చిందంటే ఇది మొత్తం కూడా సీడ్ గొప్పతనమే.
సీడ్ గొప్పతనమే.
సీడ్ గొప్పతనమే.
ఇప్పుడు నాదేం లేదు, నేను టైంకు నాటేసి పక్కకు జరిగిన మధ్యలో ఒకసారి వస్తే ఈ వర్షాల కారణంగా నేను ఈ స- ఏం చేయలేకపోయినా.
ఓకే అండి. అంటే మీరు ఇందులో ఎన్ని రోజుల ఈ వరి నార అనేది మీరు నాటేసిండ్రు?
ఇరవై ఐదు రోజులకు నాటేసిన. అసలు లెక్క ఇరవై ఒక్క రోజుకు నాటేయాలి, మరి జర లేటుగా ఇరవై ఐదు రోజులు ఎక్కువ నాటేసిన.
ఇరవై ఐదు రోజులు. ఉమ్. వ్యవసాయం కాకుండా ఇంకేమైనా చేస్తారా?
ఎల్ఐసి ఏజెంట్గా చేస్తా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంది.
ఓకే. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? అంటే ఇరవై ఐదు సంవత్సరాలుగా మీరు ఎల్ఐసి ఏజెంట్గా మీరు వర్క్ చేసుకుంటూ ఇటు అంటే మీకు ఉన్నటువంటి ఈ వ్యవసాయ భూమిలో ఇటు పత్తి కావచ్చు, ఇటు ఈ వరి కావచ్చు, మీరు సాగు చేస్తున్నారు.
ఇక్కడ సాగు చేస్తున్నాం.
సాగు చేస్తున్నారు. మీకైతే ఈ విత్తనం అనేది బాగుంది.
విత్తనం బాగానే ఉంది.
ఓకే అండి. ఇప్పుడు మీ ఏరియాలో చూసుకున్న మొత్తం కూడా చౌడు భూములు అన్నారు. ఆ మిగతా వాళ్ళకి ఎట్లున్నాయి అంటే దిగుబడులు? అంటే వాళ్ళు వే
ఇక దిగుబడులు అంటే వాళ్ళు పెట్టిన వరి తీరుగా ఉన్నాయి. ఇక వేరే ఎవరి ఇష్టం వచ్చి వాళ్ళు అందుబాటులో ఉన్నాయి తెచ్చిపోసిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాత్రం ఇది కంపెనీ వాళ్ళు ఎక్కువ సీడ్ సప్లై చేస్తుంటే అగ్రోస్ వాళ్ళకి చేస్తే ఇంకా కొత్త రైతులకు కూడా ఇప్పుడు విత్తనం లేదు అన్నారు.
ఉమ్.
నేను తెచ్చినాక ఆయనకు ఒక మూడు రోజుల ముందు చెప్పి పెడితే వచ్చిన తెచ్చి ఇచ్చిండు. కాకపోతే వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చి పెడితే యాసంగి ఖరీఫ్ సీజన్లో పెట్టుకున్నా కూడా మంచి ఫలి దిగుబడి వస్తుందని నేను ఆశిస్తున్నాను.